కేంద్ర ప్రభుత్వం అక్రమంగా పెంచినటువంటి గృహ వినియోగదారులపై భారం మోపే విధంగా ఉన్నటువంటి గ్యాస్ ధర 50 రూపాయలను తక్షణం తగ్గించాలని, పెట్రోల్ ధరపై పెంచిన 2 రూపాయల ధరను తక్షణమే తగ్గించాలని సిపిఎం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కన్వీనర్ కారం వెంకటేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అమలాపురం సిపిఎం కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కేంద్ర ప్రభుత్వం ప్రజలపై భారం అవుతూ గృహ వినియోగదారులపై గ్యాస్ ధర పెంచడాన్ని తక్షణమే విరమించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఒక పక్క నిత్యావసర వస్తువుల ధరలు పెరుగుతున్నాయని, దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, ప్రజల యొక్క కొనుగోలు శక్తి పెరగడం లేదని ప్రభుత్వాలు భారాలు మోపడం తగదన్నారు. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురుకు ధర తగ్గుతున్నప్పటికీ గ్యాస్, పెట్రోలియం ఉత్పత్తులపై భారాలు మోపడాన్ని సిపిఎం తీవ్రంగా వ్యతిరేకిస్తుందని, తక్షణం పెంచిన ధరలను తగ్గించాలని, లేని పక్షంలో దేశవ్యాప్త ఉద్యమానికి సిపిఎం సిద్ధమవుతుందని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ సమావేశంలో సిపిఎం నాయకులు శివశంకర్, ప్రణీత్ తదితరులు పాల్గొన్నారు.
గ్యాస్ ధరలు తగ్గించాలని సిపిఎం పార్టీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కమిటీ తరఫున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ప్రజలపైన భారాలు మోపుతూ నిత్యావసరమైనటువంటి గ్యాస్ ధరలు పెంచడం చాలా అన్యాయం. ఈరోజు గృహ అవసరాలు వినియోగదారులపైన 50 రూపాయలు అదనంగా ఈరోజు గ్యాస్ ధరలు పెంచడాన్ని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక పక్క దేశంలోనూ రాష్ట్రంలోనూ నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ప్రజల జీవితాలు, ప్రజల యొక్క కొనుగోలు శక్తి పడిపోతున్నటువంటి నేపథ్యం ఉన్నటువంటి పరిస్థితుల్లో ధరలు తగ్గించాల్సింది పోయి ప్రభుత్వమే ఈరోజు సబ్సిడీని తగ్గించి ఈరోజు పేద ప్రజలపైన, గృహ అవసరాలు వినియోగదారులపైన భారం మోపే విధంగా 50 రూపాయలు గ్యాస్ ధరలు పెంచడాన్ని మేము సిపిఎం పార్టీగా ఖండిస్తా ఉన్నాం. తక్షణం తగ్గించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు ఈరోజు పెట్రోల్ ధరల పైన కూడా ఈరోజు 2 రూపాయలు అదనంగా పెంచినటువంటి పరిస్థితి ఉంది. అంతర్జాతీయ మార్కెట్లో ముడి చమురు యొక్క ధర తగ్గినప్పటికీ కూడా ఈరోజు దొడ్డుదారున ఈరోజు కేంద్ర ప్రభుత్వం 2 రూపాయలు అదనంగా పెట్రోల్ పెంచడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. పెట్రోల్ రేట్లు పెరగడంతో ఈరోజు నిత్యావసర వస్తువులు కూడా ధరలు కూడా విపరీతంగా పెరుగుతాయి. ఎందుకంటే దీనికి అనుబంధంగా ఉన్నటువంటి రవాణా రంగం దీని ప్రభావం పడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి తక్షణం పెంచినటువంటి గ్యాస్ 50 రూపాయల ధర, అలాగే పెట్రోల్ పైన వేసినటువంటి 2 రూపాయలు ధరని తగ్గించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం. లేని పక్షంలో దేశవ్యాప్తంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేయడానికి సిద్ధపడుతున్నామని చెప్పి సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.